కళ్ళల్లో కొట్టకు కొంత. నాకు అనుమతి నీకేం దొరుకుతుందా?
నాకా నీ బువ్వ నాకత్తది.
నేను బువ్వంటివి
ఏదిరా పాము, పెద్ద పాము అంటది,
బువ్వంటివి నేను అనలేనా? లేదు.
మాయమైంది దేవుడి చెట్టు
ఏది చూపి. ఇగో ఇగో కొమ్మలన్నీ
ఎండిపోయి అవ్వా. వాళ్ళు వాళ్ళు అంటుముట్టు తలిగిచ్చారు దీనికి.
అంటుముట్టు కాదే, భగవంతు ఇప్పుడు చెప్పుకుని రాలేనే. అట్లా చేసుకుని వచ్చి చెట్టుకు తగిలితే చెట్టు ఎండిపోయింది.
అయ్యో అట్లానా,
ఆ నీకు అర్థమే కాదు. ఇగో ఈ కొమ్మలన్నీ ఎండిపోయింది చూడు. ఇగో ఇంకో కొమ్మ తిత్తే ఇగో ఏదో మా పిల్లగాడు ఉండేపటికి ఇలా కొట్టేరా కొట్టారంటే ఇగో ఇంత పెద్ద చెట్టు ఎండి
ఎండిపోయింది. అయ్యో కాయ పడ్డది,
అయ్యో నాకు ఆయ పాకే పాకే నాకు ఆయ అన్నట్టున్నది.
కాయ ఎర్రబడ్డది, మక్కిందే మీకు చూడు.
కింద గిరిజ రావు కోసుకో. అది లావాగడు ఉన్నదేమో ఏడులాగడి.
అయ్యో ఎర్రగా ఉన్నది
అవి కోస్తావు కదా కొంచెం కొంచెం ఆగు. ఓపిక ఉందా లేదా నీకు? ఓపిక వల్ల మనిషి నువ్వు చూసిన
కాయ. గింత చక్కని చెట్టు ఎవరు తెంపకపోయిన ఒక మాట నాని కానీ చెట్టు గిట్ల ఎండిపోయి గిట్ల ఎండిపోయి చెట్టు.
అన్నద్దు మరి. ఏం చెట్టు ఏం చెట్టు అనుకుంటున్నావు? గిది ఇక అయిపోయినాయి వేసిందవ్వ, అన్నీ తీసేసి ఏదవ్వా
చూ చూ చూ
ఏది ఇగో ఇంతగానం బాకులాడుతుంది.
చూ
పామైతే నాకు కాని రావాలా, లేకుంటే అబద్ధమైతే నీది నీకు. ఇగో
దేవుడిదే.
ఇగో ఏది పామేది, తేలేది, ఇగో జర్రేది, అప్లోడ్ గుర్రాలు ఉన్నాయి.
కానీ కప్పను మాత్రం పట్టింది.
ఇగో కావాలంటే ఇగో ఇగో చూడు, నాదన్నా ఎల్లు పుట్టు.
ఉన్నాయి కూకుంటా
ఇక నాకేంతగానం కుడతావు. అయిపోయిందా?
అట్లా సుఖ. ఇది పార్వతవు,
చూసిన పార్వతి అంటే ఇట్లుంటుంది చూసిన. మొన్న గణపతి వచ్చింది.
ఇది పార్వతవు, అది శివుడి చెట్టు,
శివుడి చెట్టు కింద ఉంటే జి జిట్టి కాదు, నదరు కాదు, కూడా ఏపించుకొని వచ్చిన భారతి నాకు చింతకు మన దగ్గర ఏం లేదు.
సీమ సుఖ
మంచి కూర్చుంటా. మీరు భయం పడతారు. నా చెట్టు, నా లెక్క, నా ఇల్లు, నా ఆకలి. ఏందే మీరు భయం పడతారు తెలుసా?
అన్నాడు.
ఆ ఇక ఇట్లా కూర్చు, ధైర్యం ఉన్నాడైతే ఇట్లా కూర్చుంటావు, ధైర్యం తక్కువ అయితే గట్ల నిల్చుంటావు. దూరం దూరం ఇటు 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 వస్తున్నావు చూడు.
మరి బాగుంది, ఎన్ని దాకా వస్తుంది పాముని సొచ్చిందిరా.
స్వచ్ఛంద్ర చిన్న పాము లేదా ఏం లేదా, నేనంటే పాము అంటే చూడు బడ
ఏ కప్పని మాత్రం గుట్టింది, కప్పని పట్టింది,
పట్టింది మా అక్క చూసింది.
కప్పని పట్టింది. ఇగో నేను ఇట్లా పడతా దిమి,
ఆ అచ్చా దా దారయ్యా దా
ఇగో దిమిదే అన్ని.
అన్నీ అత్త ఇక
చిన్న అడగరా.
కొంచెం జరుగురు నాన్న, కొంచెం తీసేయరు నాన్న,
ఇవన్నీ దీన్ని వేరేసిన కొలు పడతా
ఎయ్యరు నాన్న కొంత.
వేరేసిన పుణ్యం వస్తా
మా కొడుకున్నప్పుడు కొంత కొంత బాగా తిన్నాడంటే
అన్ననేదా మా మరిది వస్తాడేమో కొత్త కొట్టే విత్త అనుకున్నా. మరిదేమో కాళ్ళు పెట్టకపోయి కాలు తీసి వచ్చి
గట్ల పడేస్తారా? కాముడు పండుగ గట్ల పడుతున్నావు. ఈ చివిడి
శివుడి చెట్టు, ఆ చెట్టు కొట్టిస్తున్నావు బాబు.
ఏ నువ్వు పట్టే పోసన్న,
ఏ కప్పలు పడితే చూసినాము, కప్పలు పడితేనే చూసినాము.
ఇవన్నీ కొంత అటే పోసన్న. ఏ ఏ ఏ ఇక ఇవి పెద్ద పెద్ద ఉన్నాయి మరగ్గిసుండ.
ఏయ్ ఒక్క ఏమవుతుంది?
ఎయ్యరా
ఏ అద్దు తొక్కద్దు, శివుడి చెట్టు అద్దు తొక్క.
ఏ శివుడాకు తొక్క కన్నల్లా. ఇగో దీనికి ఇట్లా మూడు మూడు ఆకులు తింటే తొక్కకుర్రు తొక్కకుర్రు.
గట్ల అంపురు కానీ శివుడు తొక్కు.
రాళ్ళ పట్టల్లా పోతా మా పోతా మా నడు.
పోతుంది పోతుంది. మావో
నువ్వు గట్ల కాలు పెడుతున్నావు,
నేనేమన్నా కాదా కాబట్టి
ఇగో తనకు కన్ను కానరావు, తనకు కన్ను కన్ను కానరావు, చెవులు కానరావు, చెవులు వినరావు.
కాలు కదా అద్దాలు పెట్టుకోద్దు.
సరే సరే ఇది పట్టు
పట్టు. ఏ అన్న కొంత గాడదాకా ఇగ్గపోగానే ఇగ్గపోయి
ఇకపోతున్నా
ఏడిగుతున్నా ఎక్కడ దిగుతున్నా
అదే
పోతారా?
వాటి గుర్తున్నా గిట్లా గిట్ల చెప్తే నడుస్తుంది.
గట్ల చేస్తునే దా. అయ్యో నువ్వు ఎట్లా వేసినావే?
చూడు ఎంత కొట్టాడు.
నీ అవ్వ పో పడగొట్టేసిండు. కొంత మంచి పోతుంది అది అనుకోట్టు. గుంజుకో. ఏం గుంజుకుంటుందా? గట్టి మాల్, అరే మాల్ వాళ్ళు పక్క పక్కల తిన్నదే. ఏం తిన్నదే? పక్క పక్కలు తిన్నదే, నాకు తెలియదే.
యాభై రెండు రూపాయలు
ఆ అరే మాల్ అరే మాల్ యాభై వరు ఐదు ఐదు వందల కార్లంగలే. అయ్యా గుంజుకో.
మరి
ఓ మరి ముళ్ళు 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 రా. ఒకటి ఒకటి అదే పోయినాయి పోయినాయి పోయినాయి. తొక్కకే తొక్కకే తొక్క. నీకు పడుతుండి పోడ.
అన్నీ నా శివుడు చెప్పింది ఒక్క కొన్న
ఇగో అన్న ఇవి శివుడాకులు అంటారు, మూడు మూడు ఆకులు ఉంటాయి. ఆ శివుడాకులు
తెల్లారు వేసి రెండు ఆకులు తినాలి, ఏ రోగం ఉన్నా పోతుంది.
నీ కళ్ళు కానీ అంటావు కదా, ఇవి రెండు ఆకులు నమ్ము రోజు. నువ్వు రోజు మూడు దిగో తెప్పినప్పుడు మూడు వస్తాయి, ఒక్క మూడు తినాల. ఇక గిట్టు నువ్వు దాగన్నా రా కొంచెం రా నా పక్కనే కొంత రా పట్టు పట్టే
నువ్వు నా నన్ను కాలు పెట్టట్లే. నేను లేచి
లేవు పక్క సార్, పక్క సార్.
ఇగో కొడలు.
కోడలడి కోడలి. ఏయ్ శివుడా,
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ సరిపోతుంది. ఓం నమ శివాయ. నువ్వేం జరిపితే మేము జరిపించినాము. వా నువ్వు నేను గొట్టం పక్క తిన్నట్టుగానే మంచిగా లోపలికి ఎత్తే ఇక తొక్కకుండా బర్రు బిర్రు తొక్క ముందుకు వస్తాయి ఇక ఊకో.
ముందు వస్తాయి.
కోడలు నీదే.
ఇప్పుడు గడ్డి పోలండి. నేను చూస్తున్నదే కొడలు. ఇయ్య.